మేఘా కోసం తొండాట, చిన్న సంఘటన కావడంతోనే బయటికి రాలేదన్న మంత్రులు. ఈ వాళ్ళకు గోడ మొత్తం కూలిపోతే ఇప్పుడు చిన్న సంఘటన వల్ల వాళ్ళకు చిన్న సంఘటనట, అది చిన్న సంఘటనట. 100 మంది 150 మంది ఉండే షిఫ్ట్లో కొంచెం అటు ఇటు అయినా కూడా ఘోరమైన ప్రాణ నష్టం జరిగేది అక్కడ. దాన్ని చిన్న సంఘటన. వీళ్ళు చిన్నదాన్నేమో ఈ ప్రభుత్వం ముచ్చట మీకు ఒకటి చెప్తా, చిన్నదాన్నేమో భూతద్దం పెట్టి పెద్దగా ఎడల్పు చేయాలి, అది పెద్దదని ప్రపంచానికి సాటి చెప్పాలి. ఎప్పుడు అది పోయిన ప్రభుత్వం వైఫల్యం అయితే. ఇక్కడ పెద్ద అంశం అయితేనేమో దాన్ని చిన్నగా చూడాలి. ఇగో ఇది పెద్ద అంశమే, దాన్ని చిన్నగా చూడాలి. ఎప్పుడు చిన్నగా చూడాలి అంటే అది ఈ ప్రభుత్వం వైఫల్యం అయితే. ఇట్లా మంచి అయితే మన ఖాతాలో, చెడైతే పక్కనోళ్ళ ఖాతాలో నెట్టేసుట్లా వీళ్ళకు వెనతోటి పెట్టిన విద్య అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మేఘా కోసం తొండాట, చిన్న సంఘటన కావడంతోనే బయటికి రాలేదన్న మంత్రులు. ఈ నెల 7న తమ దృష్టికి వచ్చిందని జీవోలో చెప్పిన ప్రభుత్వం, కానీ సంఘటన జరిగిన వెంటనే ఖైరతాబాద్ ఆఫీస్కు ఫోన్ వచ్చింది. గోడ ఊలిన ఎంబటే ఖైరతాబాద్ ఆఫీస్కు ఫోన్ వచ్చింది. అసెంబ్లీ జరుగుతుండగానే జలమండలికి సమాచారం అందింది. అయినప్పటికి కూడా ఆ ముచ్చట దాచిపెట్టిండ్రు. ఎందుకు దాచిపెట్టిండ్రు? అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశాల మీద ఈ అంశాలు చర్చకు వస్తే మా ఇజ్జత్ పోతుంది, నవ్వేటోళ్ళ ముంగడ జారిపడ్డట్టు అవుతుంది అని చెప్పేసి అసలు ప్రజలకు అక్కరపడే ముచ్చట్లు ఏమన్నా మాట్లాడిర్రా అధికార పార్టీ? ఈసారి అసెంబ్లీ సమావేశాలను చూసుకొని అర్థం కాని 5 ఏళ్ల పోరగాడు కూడా నవ్విండట. కాన్సెప్ట్ సబ్జెక్టు మాట్లాడుతున్నప్పుడు గడికొక్క మంత్రి లేసుడు, అధికార మంత్రి, అధికారికంగా ఉన్నోళ్ళు అధికార పార్టీలు గడికొక్కళ్ళు లేసుడు, అడ్డం వరుడు, కాళ్ళకడ్డం వరుడు, ఏలకడ్డం వరుడు, అసలు సబ్జెక్టు చెప్పనీయకుండా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న brs పార్టీని. ప్రజాప్రతినిధులు మాట్లాడినప్పుడు నిజంగా సబ్జెక్టులు లేనప్పుడే వ్యక్తిగత దూషణలకు దిగుతారు. సబ్జెక్టు వీక్గా ఉన్నప్పుడే ఆ మొత్తం మీద ఎక్కువ ఏమంటారు పబ్లిసిటీ పీక్స్ లెవెల్ ఉంటుంది అని అంటారు కదా, ఇవి గట్లనే చేసిర్రు. మొత్తం మీద అది చిన్న అంశమట నొల్ల, గోడ గూలుడు చిన్న అంశమట. వెంటనే ఖైరతాబాద్ ఆఫీస్కు ఫోన్, నేటి దాకా మేఘా ఇంజనీరింగ్ పై కించిత్తు చర్యలు తీసుకొని సర్కారు. సుంకిశాల ఘటనపై వెలుగులోకి సరికొత్త వాస్తవాలు. సుంకిశాల ఘటన చిన్నది, అందుకే అక్కడ ఇంజనీర్లు ఏజెన్సీ వాళ్ళు సరిదిద్దుకోవచ్చనే ఉద్దేశంతోనే ప్రభుత్వానికి సమాచారం ఇవ్వలేదు. సుంకిశాలను సందర్శించిన సమయంలో మంత్రులు ఉత్తమ్ తుమ్మల చేసిన వ్యాఖ్యలు. ఈ నెల 2న సుంకిశాల ఘటన జరిగిన 7వ తేదీనే ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సుంకిశాల ఘటనపై ఇంజనీర్లను సస్పెండ్ చేస్తూ 14న సర్కారు జారీ చేసిన ఉత్తర్వులో ఇట్లా రాసున్నదట. మొత్తం మీద అసలు గోడ కూలినప్పుడే ఖైరతాబాద్ ఆఫీస్కు ఫోన్ వచ్చిందట నుల్లా. ఆ ఫోన్ వచ్చినా కూడా వాళ్ళు చెప్పకుండా దాచిపెట్టి మళ్ళీ ఏమన్నంటే కాకమ్మ కబుర్లు కథలు అల్లుతా ఉన్నారు.